Welcome to Star9 News. Chengicherla చిన్నక్రాంతి కాలనీలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కాలనీ వాసుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాలనీ అధ్యక్షుడు మేడా బాపురాజు జాతీయ జెండా ఎగరవేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఎంతో మంది మహనీయుల ప్రాణత్యాగం వల్ల స్వాతంత్రం సాధించుకున్నామన్నారు. మహనీయులను స్మరించుకుంటూ జెండా వందన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామన్నారు. నేటి తరం యువత స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను సాధించే దిశగా ముందుకు సాగాలన్నారు.
Flag, India flag.
ఉపాధ్యక్షులు
బంగాళాఖాతం అవుతుంది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. అగో మనం ఇక జెండా ఎగరేషన్ పోదాం. 5 నిమిషాలు, ఓకేనా? Only 5 minutes.
వచ్చిన కాలనీ మిత్రులందరికీ ధన్యవాదాలు. కొబ్బరికాయ కార్యక్రమం కంప్లీట్ అయింది.
बोलो भारत माता की।
ఇక్కడ ఇక్కడ.